So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలనుకుంటున్నానండి. సో గైస్, మీరు గల్ఫ్ దేశాల నుండి ఇండియాకి వస్తున్నారా? సెలవు సెలవు నిమిత్తం ఇండియాకి వస్తున్నారా? సో ఇండియా వచ్చేదో ఒక రెండు నెలలు మూడు నెలలు సెలవులో ఎంజాయ్ చేసి తిరిగి వెళ్దాం అనుకుంటున్నారు. అయితే ఆ, ఎయిర్పోర్ట్లో కొన్ని కొత్త కొత్త రకాల స్కాములు బయటపడుతున్నాయండి. అదేంటంటే ఆ, ఇంతకుముందు ఇండియా నుండి ఆ, ఆ, తె- మీకు తెలియని వ్యక్తులు ఎయిర్పోర్ట్లో మా మా చిన్న బ్యాగ్ ప్యాకెట్ పట్టుకెళ్ళండి, అక్కడ మా వాళ్ళు ఎయిర్పోర్ట్లో తీసుకుంటారు, మాకు అక్కడ ఏదో చిన్న వ్యాపారం ఉంది, కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పి చిన్న చిన్న ప్యాకెట్లు ఇచ్చేవారు. అలా ప్యాకెట్లు తెచ్చిన వాళ్ళు ఇక్కడ ఎయిర్పోర్ట్లో బుక్ అయిపోతున్నారు. ఒకప్పుడు గతంలో ఒక అతను ఇండియాలో రెండు యాపిల్ ఫోన్స్ ఇస్తే దుబాయ్లో వచ్చిన తర్వాత అందులో యాపిల్ యాపిల్ ఐఫోన్స్లో లోన ఇది డ్రగ్స్ ఉంది. సో అతను అతను దొరికిపోయాడు, అతను జైల్లో పడ్డాడు. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా అబుదాబి సైడ్ కానీ దుబాయ్ సైడ్ కానీ మిగిలిన కొన్ని దేశాల్లో మీరు ఎయిర్పోర్ట్కి వచ్చారనుకోండి, ఒక అతను ఒక అతను కానీ ఒక ఆమె కానీ ఎవరో ఒకరు వచ్చి, సో నాది ఒక చిన్న మొబైల్ ఉంది పట్టుకెళ్ళండి ప్లీజ్, మాకు ఇండియాలో మా చుట్టాలు ఉన్నారు వాళ్ళకి పంపిద్దామని వచ్చాము, సో ఈ ఊరికనే కాదు డబ్బులు తీసుకోండి, నాలుగు వేలు మూడు వేలు ఐదు వేలు తీసుకోండి ప్లీజ్, కొంచెం ఈ ఫోన్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళండి చాలు, అక్కడ మా వాళ్ళు తీసుకుంటారు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ హ్యాండ్ లగేజ్ హ్యాండ్ లగేజ్ పెట్టుకుని తీసుకెళ్ళండి అంతే, మూడు నాలుగు వేలు తీసుకోండి అని చెప్పిస్తుంటారు. సో పొరపాటున కమిట్ అయ్యారా బుక్ అయిపోతారు. సో అయితే ఆ సీల్ చేసిన ఫోన్ బాక్స్ అనమాట, సీల్ చేసిన ఫోన్ బాక్స్ ఇస్తారు. ఆ ఫోన్ బాక్స్లో ఏముందో పైవాడికే తెలియాలి. సో నాలుగు వేల కోసం ఐదు వేల కోసం మీరు కమిట్ అయ్యారా, తర్వాత ఇంకా సినిమా కష్టమే, తర్వాత మీ పైసలు నేను చెప్పనవసరం లేదు. సో ఈ ఈ మధ్యన రీసెంట్గా అబుదాబిలో ఇలాంటివి జరిగాయండి. అబుదాబి ఎయిర్పోర్ట్లో మన మన తెలుగు మిత్రులు వస్తుంటే ఆ, ఆ, నా ఫోన్ తీసుకెళ్ళండి ప్లీజ్, మాకు మొబైల్ షాప్ ఉంది ఇండియాలో, మాకు మొబైల్ షాప్ ఉంది, పక్కన ఫోన్లో షాప్లో అమ్ముకుంటాం, సో కొంచెం ఈ ఫోన్ తీసుకెళ్ళండి, కొత్త ఫోను యాపిల్ ఫోను, సో మీకు ఒక నాలుగైదు వేలు క్యాష్ కూడా ఇస్తాం, ఊరికనే ఏం కాదు, అక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర మా మా ఫ్రెండ్ వచ్చి తీసుకుంటాడని చెప్పి ఇలాగా కమిట్ చేస్తుంటారు. జాగ్రత్త. సో అలా కమిట్ అయ్యారా, ఏదో డబ్బులు వచ్చేస్తున్నా నాలుగైదు వేలు ఏముంది, ఒక చిన్న బాక్స్ హ్యాండ్ లగేజ్ పెట్టుకున్నా నాలుగైదు వేలు వచ్చేస్తున్నా, కమిట్ అయ్యారా, తర్వాత మీకు సినిమా కనపడుతుంది. సో జాగ్రత్త. ముక్కు మొహం తెలియని వాళ్ళు ఏమన్నా పార్సల్ ఇస్తే ఆ పార్సల్లో ఏముందో ఓపెన్ చేసి చూసుకుని తీసుకొని తీ- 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 రండి, అంతేగాని ఓపెన్ చేయకుండా సీల్ ప్యాక్ తీసి తెచ్చేసారంటే తర్వాత నష్టమే. Okay, bye.